మీరు చూస్తున్నారు mister Big Babu YouTube channel. సొల్లుండదు, subject మాత్రమే ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ తిరుపతి చరిత్రలో ఫస్ట్ టైం అండి భయంకరమైన సంఘటన అనమాట. తిరుపతి ఎంటైర్ చరిత్రలో ఒక దారుణమైన సంఘటన జరిగింది. చాలామంది కన్నీళ్లు పెట్టుకున్నారు ఆ వీడియో చూసిన తర్వాత. అక్కడ ఏం జరిగిందంటే, ఒక వ్యక్తి ఫుల్లుగా మందు కొట్టి, ఫుల్లుగా మద్యం అనమాట, మద్యం తాగి ఆ తిరుపతి దేవాలయం ఉంటుంది కదా, దాని పైకి ఎక్కాడండి. దాని పైకి కాళ్ళతో ఎక్కాడు. ఎంత ఘోరమైన పని అంటూ చాలామంది కామెంట్లు పెడుతున్నారు. ఈ వీడియో మీద మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. కాళ్ళతో ఎక్కడెక్కడో చెత్తల్లో కుప్పల్లో తిరిగినటువంటి కాళ్ళతో ఆ దేవాలయాలపైన, ఆ దేవాలయం పైన గోపురం పైన ఎక్కి భయంకరంగా హల్చల్ చేశాడండి. తిరుపతి చరిత్రలో ఫస్ట్ టైం, ఇంతవరకు ఎప్పుడు కూడా జరగలేదండి. మరి దీని గురించి పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్ పెడతారా అంటూ కింద కామెంట్లు పెడుతున్నారు. ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తేనే కొన్ని వేల మందికి ఈ వీడియో షేర్ అయింది. చాలామంది కామెంట్లు పెడుతున్నారు, మరి పవన్ కళ్యాణ్ గారు దీని గురించి ప్రెస్ మీట్ పెట్టాలి. అసలు అంత మద్యం దాగి తిరుపతి టెంపుల్ పైన కాళ్ళతో అంటే ఎక్కడెక్కడో కాళ్ళు పెట్టుకొని వచ్చి ఆ కాళ్ళతో మరి ఆ టెంపుల్ ఆ గోపురం పైకి ఎక్కి ఆ కాళ్ళతో తొక్కాడు. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. మరి నారా చంద్రబాబు నాయుడు గారు, మరి పవన్ కళ్యాణ్ గారు మరి దీని గురించి ఏమైనా ప్రెస్ మీట్లు పెడతారా? చాలామంది బాధపడుతున్నారండి. సోషల్ మీడియాలో విపరీతంగా ఈ వీడియోను వైరల్ చేస్తున్నారు. మరి దీని గురించి మరి హిందూ సంఘాలు ఏమంటున్నాయి అనే దాని మీద కూడా వెయిట్ చేయాలి. సో ఏది ఏమైనప్పటికీ కానీ కాళ్ళతో తొక్కుకుంటూ ఎక్కడం అనేది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అక్కడ అసలు మద్యం దాగి లోపలికి ఫుల్గా మద్యం దాగి మరి పోలీసులు అరెస్ట్ చేశారని అంటున్నారు. మరి ఇంతగా ఆ వ్యక్తి ఎవరు, అతను లోపలికి ఎలా వచ్చాడు? మరి అంత టైట్ సెక్యూరిటీ ఉంటుంది, 24 గంటలు ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. మరి ఆలయం పైకి చివరి పైకి ఎక్కాడండి. చివరి దాకా ఎక్కితే మరి అప్పుడు దాకా మరి ఏం చేస్తున్నారు మరి వాళ్ళు? ఆ ఆలయం పైనకి ఎక్కుతుంటే మరి ఆపట్లేదా? అంత పైకి ఎక్కి అది పైన ఉంటుంది కదా, దాంతో కాళ్ళతో కాళ్ళ మీద నిలబడ్డాడు అనమాట. ఆ వీడియో మీరు సోషల్ మీడియాలో చూడొచ్చు. కాళ్ళతో మరి ఆ పైన బంగారం లేకపోతే ఆ వెండో ఆ గోపురం పైన ఉంటుంది, దాన్ని కాళ్ళతో ఎక్కి అలా నుంచున్నాడు. అది చాలామంది బాధపడ్డారు అనమాట. దీని గురించి మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. లైక్ చేస్తేనే 10,000 మందికి షేర్ అయింది ఈ వీడియో.